హలో అండి, అందరికీ నమస్కారం. ఎప్పుడైతే మనం లాస్ట్ టైం మనం వర్క్ శారీస్ పెట్టాం కదా టసెస్లో పార్సీ వర్క్ అని, సో ఆ శారీస్ అనేది రావడానికి మనకి ఇంత గ్యాప్ అయితే పట్టిందనమాట. సో బ్యూటిఫుల్ టసర్ వర్క్ శారీస్ అండి ఇవన్నీ కూడా మీకు పార్సీ గారా వర్క్ అంటారనమాట. సో గారా అంటే మొత్తం అంతా వస్తే గారా అవుతుందండి. సో బోర్డర్ వచ్చేస్తే కనుక మనకి పార్సీ వర్క్ అనమాట. యాక్చువల్గా ఇది వర్క్ చేయడానికి చాలా కష్టం, దట్టు మనకి చాలా ఎక్స్పెన్సివ్ అనమాట, చాలా రేట్ ఉంటుందండి. కట్ వర్క్ ఇవన్నీ కూడా కొంచెం రేటుగానే ఉంటాయి. కట్ వర్క్ అంటే కూడా ఇది ఇంకొంచెం రేట్ అనమాట. మీరు ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి, ఎంత ప్రైస్ ఉన్నదనేది మీకే తెలిసిపోతుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా 3000 దగ్గర నుంచి 2500 నుంచి 3000 మధ్య రేంజ్ ఉండేటటువంటి శారీస్ అండి. మోస్ట్లీ షోరూమ్స్లో ఉంటాయి అన్నమాట. ఆన్లైన్లో ఒకటి రెండు చోట్ల తప్ప అన్ని చోట్ల చాలా ప్రైస్ అయితే ఉంటాయి. సో అటువంటి శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. మన దగ్గర వచ్చేసరికి మిస్టేక్స్లో వచ్చినాయి అండి. సో చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. Only for the price of 999 అండి. 999 all over India free shipping. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. అయిపోయిన తర్వాత లాస్ట్ టైం లాగా అప్పుడే అయిపోయినాయా వర్క్ శారీస్ ఎన్ని కొన్నే తెచ్చారా కాదండి, నేను ఏవైతే తెచ్చానో ప్రజెంట్ అవన్నీ నేను వీడియోలో చూపిస్తా, ప్రతిసారి వీడియోలో చూపిస్తాను. సో ఇదొసరికి పళ్ళులో వర్క్ వస్తుందండి, బార్డర్కి వర్క్ వస్తుంది, దానికి తోడు మళ్ళీ మనకి ఈ విధంగా లేస్ అనేది వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ ఇదన్నమాట. ఇది బ్లౌజ్ అంటే లోపల సైడ్ ఉంది. సో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి మాత్రమే బార్డర్ వస్తుంది. క్వాలిటీ అయితే మాత్రం ఒరిజినల్ క్వాలిటీ అండి, ప్యూర్ క్వాలిటీ. సో ఈ డిజైన్లో ఆ డిజైన్కి కొన్ని ఏమంటే 3 ఉన్నాయండి, కొన్ని ఏమంటే 4 ఉన్నాయి, కొన్ని 5 ఉన్నాయి, అట్లా సెట్ వైజ్లో ఉన్నాయి. ఫస్ట్ వచ్చినప్పటికి ఫస్ట్ కలర్ అయితే చూపిస్తాను, డార్క్ జామున్ కలర్ లాంటి షేడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా లాస్ట్ టైం కనీసం ఒక 30-40 మంది అడుగున్నారండి ఈ శారీ వచ్చేటప్పటికి. సేమ్ ఆ శారీలానే వస్తుంది, పళ్ళు are blouse same to same వస్తుంది. అండ్ ఇదొకటి స్నఫ్ కలర్లో లైట్ కలర్ అనమాట. స్నఫ్ కలర్లో ఇదొక షేడ్. టోటల్ ఈ డిజైన్లో 3 శారీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. క్వాలిటీ వచ్చేసరికి మీకు ఎగ్జిబిషన్ సేల్స్లో దొరికేటటువంటి క్వాలిటీ, హై క్వాలిటీ అండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా సెలబ్రిటీస్ లేదా అంటే కొంచెం బయట ఎక్కువ కొంచెం డిగ్నిఫైడ్గా కావాలి అనుకుంటుంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఉంటుంది. That office wear వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేది సమ్మరు, మనం ఈ శారీస్ కట్టుకున్నా కూడా చాలా కంఫర్టబుల్గానే ఉంటాయి ఈ శారీస్. మీరు వేర్ చేసినా కూడా ఇరిటేటింగ్గా ఉండవు అనమాట. చాలా ఎక్స్ట్రాడినరీ శారీ. ఇది వచ్చేటప్పటికి మీకు వర్క్, ఇదే పార్సీ వర్క్ అంటారు. సో ఇది వచ్చేసరికి బుట్టి అండ్ ఇది మొత్తం మీకు శారీ అంతా తులిప్ ప్యాటర్న్లో వస్తుంది. బార్డర్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది, కృష్ణ బ్లూ కలర్ అండి. అండ్ బ్లౌజ్ అనేది మీకు ఒక శారీ ఓపెన్కి శాంపిల్కి చూపిస్తానండి, మిగతావన్నీ ఓపెన్ అయితే చేయను, కానీ ఒకటే చూపిస్తాను శాంపిల్కి, మీకు బ్లౌజ్ ఎలా వస్తుందని ఐడియా కోసం. సో ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్. ఈ డిజైన్ అన్నిటికీ బ్లౌజులు అనేది ప్లెయిన్ వస్తుంది అనమాట. ఓకేనా? ఈ డిజైన్స్లో అన్నిటికీ బ్లౌజులు అనేవి ప్లెయిన్ వస్తాయి. ఫస్ట్ వచ్చేటప్పటికి రామా బ్లూ కలర్ అండి.
సో మెంతి ఎల్లో కలర్ ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది, వర్క్ ఈ మాదిరి వస్తుంది. చాలా ఎక్స్పెన్సివ్ ఉండేటటువంటి శారీస్ అండి. చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఎక్కడైనా కూడా మీకు 2000 అబవే ఉంటాయి అనమాట. సత్యం 2000 అబవే ఉంటాయి మనకి షోరూమ్ ప్లేస్ తీసుకోవాలంటే. బట్ చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. Only for the price of 999, all over India free shipping. ఇది వచ్చరికి గ్రే కలర్ అండి. ఇది కూడా పాసి వర్క్ అంటారు. ఇదంతా కూడా బుటీస్తో వచ్చేసింది మీకు శారీ అంతా. అండ్ పళ్ళు అంతా కూడా మీకు వర్క్తో హెవీ వర్క్ అయితే వచ్చిందండి విత్ డిజిటల్స్. ఓకేనా, విత్ డిజిటల్స్ చాలా వర్తబుల్లో అండ్ చాలా రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ కలెక్షన్ అయితే ఉందండి. సో గ్రే కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి మీకు కనకాంబరం కలర్. శారీ అంతా కూడా మీకు మధ్య మధ్యలో బుటీస్ వచ్చినాయి అనమాట శారీస్ అన్నీ కూడా. అండ్ బ్లౌజ్ అనేది మీకు ఈ మాదిరి ప్లెయిన్ వస్తుందండి, డిజిటల్ బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఈ డిజైన్ అన్నీ ఇట్లానే వస్తాయి. మీకు జస్ట్ ఐడియా కోసం అయితే పెడుతున్నాను. సో ఇది ఒక శారీ అండి. అందరు ఇవే అయిపోయినాక అడిగితే మాత్రం ఏం చేయలేనండి, ఉన్న వరకు రిప్లైలు ఇవ్వగలుగుతాను. పింక్ కలర్ అండి. సేమ్ ఇది కూడా అట్లానే వస్తాయండి, డిజైన్ అంతా అట్లానే వస్తాయి. అందుకే ఏ డిజైన్కి ఆ డిజైన్ సపరేట్ చేసి పెట్టుకున్నా నేను. లైట్ క్రీము కాఫీ కలర్ అట్లా మిక్స్డ్ సపోటా కలర్ లాగా ఇచ్చారనమాట. సో కలర్ వచ్చేసరికి ఇలా వస్తుంది, బార్డర్ అన్నిటికీ సేమ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇదొకటి. జస్ట్ మనం ఇలా ఒక బ్లౌజ్కి వేయించుకోవాలంటేనే ఈ రోజుల్లో మనకి ఎంబ్రాయిడరింగ్ వర్క్ ఎట్లా తీసుకుంటున్నారు ప్రైజెస్. జస్ట్ ఒక నెక్కి హ్యాండ్స్కి వెయ్యాలంటేనే ఒక 1000 రూపాయలు అట్లా తీసుకుంటున్నారు. అది మీకు శారీ మొత్తం వస్తుందండి. శారీ మొత్తం సేమ్ కంటిన్యూషన్ అవుతుంది. అండ్ మీకు క్లాత్ కూడా బాగుంటుంది. కనీసం మీరు పెట్టే ప్రైస్ శారీకి అండ్ క్లాత్కి సగం కూడా పెట్టట్లేదు అనమాట. అంటే అంత వర్తబుల్లో వస్తుంది అని అర్థం. సో బ్లౌజ్ అనేది ఇలా ప్లెయిన్ వచ్చిందండి మీకు. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే ఈ శారీలో 2 కలర్స్ తీసుకుని కుచ్చులు వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది శారీ. అండ్ ఇది వచ్చరికి బ్రిక్ రెడ్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి గ్రీన్ కలర్. బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్ వస్తుంది. ఎవ్రీ శారీకి బ్లౌజ్ అయితే పక్కా వస్తుందండి. వెరీ వెరీ క్లాస్ లుక్ అయితే ఉంటుంది అనమాట మనకి. అండ్ మెంతి కలర్ అండి. ఎన్నో లేవు, జస్ట్ సెట్ వైజ్ ఇక్కడ సెట్లు ఉన్నాయి. సెట్ వైజ్లుగా తీసుకొచ్చాను అనమాట. ఉన్న వరకు అయితే పెట్టేస్తాను, మళ్ళీ ఎప్పుడో మనకి దొరికినప్పుడు బై లక్కీగా పెట్టడమే. చాలా వర్తబుల్ ప్రైస్లో వస్తున్నాయండి. Only for the price of 999 అండి. All over India free shipping. ఈ డిజైన్లో ఈ కలర్స్ మీరు బార్డర్స్ డిజైన్స్ చూసుకోండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పటికీ ఈ డిజైన్లో 3 వేరియేషన్స్ చూపించానండి. ఇది ఒక డిజైన్ చూపించాను నేను.
అండ్ ఇదొక డిజైన్ చూపించాను, ఇదొక డిజైన్ చూపించాను, ఇదొక డిజైన్. ఇవన్నీ కలంకారీ డిజైన్స్ అండి. చాలా కాస్ట్లీ డిజైన్స్ అన్నీ కూడాను. అండ్ వర్క్ కూడా చాలా కాస్ట్లీ వర్క్ అయితే వస్తుంది అనమాట మనకి. ఇవి కూడా అంతే, 4 పీస్ సెట్ అండి. సో 4 పీస్ సెట్. ఇది బాగుంది, ఇది బాగాలేదు అనడానికి లేదు. ఎవ్రీ కలరు సూపర్గా ఉంది అనమాట. సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఇవి సేమ్ ఫోన్లో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అవే కలర్లో వస్తాయి మీకు. And red grey colour, only for the price of 999 అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి ఇది కూడా మీకు కలంకారీ డిజైన్, బట్ చిన్న ఫ్లవర్. ఇందాకటి పెద్ద ఉన్నాయి కదా, ఇవి చిన్న ఫ్లవర్. అండ్ ఇది వచ్చేసరికి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మిషన్ దగ్గర తీసుకెళ్ళి దీన్ని కట్ వర్క్ చేయించుకోవడానికి ఈజీ టు ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చక్కగా ఈ స్కాలప్ చూసారు కదా, ఈ బార్డర్ అనేది ఈ మాదిరి ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు బార్డర్ అనేది. అండ్ ఇది ఎలా ఉందనేది నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ వచ్చేప్పటికి ఈ మాదిరి వచ్చిందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కట్ వర్క్ చేయించుకోండి, ఇంకా హైలైట్ ఉంటుంది శారీ. అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్కి మాత్రం ఇలా ఇచ్చారు. సెట్ వైజ్ శారీస్ అండి, ఇవన్నీ కూడా సెట్ వైజ్ శారీస్. సో మళ్ళీ రిపీటెడ్ దొరకవు కాబట్టి ఉన్న వరకే రిప్లై ఇవ్వగలుగుతానండి, అవైలబిలిటీ ఉన్న వరకే చెప్పగలుగుతాను. సో దాన్ని మాత్రం అందరూ అప్పుడే అయిపోయినాయి అని మాత్రం అనొద్దు ప్లీజ్. చాలామంది వాంటింగ్ ఉందండి, వాళ్ళు ఎవ్వరు గుర్తులేరు, కానీ గుర్తుంటే అందరికీ నేను మెసేజ్ చేద్దును. ఇక్కడ వరకు ఈ ఫ్లవర్తో ఇక్కడ వరకు అండి. ఈ డిజైన్ 2 పీసెస్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇదే డిజైన్లో కొంచెం పెద్ద డిజైన్ అనమాట. అన్ని కలంకారీ డిజైన్స్లోనే కొంచెం పెద్ద డిజైన్. ఇది కూడా మీకు కట్ వర్క్ టైప్ ఇచ్చారు. గ్రే కలర్ అండి, blue colour and gold colour, peach colour థ్రెడ్తో అయితే ఇచ్చేసారు. అండ్ ఇదొక శారీ అండి. ఏమన్నా ఉన్నాయి, ఏటికి అవే ఉన్నాయండి. అండ్ ఇదొక శారీ అద్దరిపోయినాయి అనమాట. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ సూపర్గా ఉన్నాయి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది ఒక శారీ. సో వీటిలో ఏదైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెసే ఉన్నాయి. ఇప్పుడు మనం ఏవైతే చూస్తున్నామో ఇవి మాత్రమే ఉన్నాయి, కొన్ని మాత్రమే తెచ్చుకున్నాం. అయిపోయినాయి అనుకోండి మళ్ళీ తెచ్చుకోవచ్చు అన్న ఉద్దేశంతో కొన్ని కొన్ని తెచ్చుకున్నాము. వాంటింగ్ ఉన్న వాళ్ళకి వచ్చి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of 999 అండి. All over India free shipping. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.